ఆయన పవన్ కళ్యాణ్ గారి సినిమా సూపర్ డూపర్ హిట్ అయ్యి అభిమానుల్ని, ఫ్యాన్స్ ని ఒక విజయ తీరానికి తెచ్చిందని చెప్పి చెప్తున్నాము. బాగుంది, సినిమా బాగుంది. అందరికీ శుభాభినందనలు.
కులదైవం పవన్ కళ్యాణ్ గారి సినిమా ఈరోజు చూస్తుంటే నరాలు ఒప్పించిపోయినాయి. అటువంటి సినిమా 2001లో చూసాం, ఈ రోజు 2025లో చూస్తున్నాం పవన్ కళ్యాణ్ గారి సినిమా.
సురేంద్ర.
ఆయన జనాల కోసమే పాటుపడాలని కోరుకునే వ్యక్తి, అటువంటి వ్యక్తి సినిమా ఈ రోజు విజయవంతం కావాలని కోరుకుంటూ చాలా ఆనందపడుతున్నాం. మా అభిమానులు విజయవంతమైనందుకు చాలా ఆనందంగా గౌరవపడుతున్నాం.
అభిమాన నటుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు నటించినటువంటి OG చిత్రం ఈరోజు కావలిపట్నంలోని మానస హాల్ వద్ద ప్రదర్శించడం జరిగింది. ఈరోజు మూవీ అద్భుతంగా అభిమానులందరూ నచ్చే విధంగా ఈరోజు అంచనాలను కూడా మించే విధంగా OG movie అద్భుతంగా రావడం అనేది ప్రతి ఒక్క అభిమానికి గర్వంగా ఈరోజు చెప్పుకునే పరిస్థితి వచ్చింది. వాస్తవంగా పవన్ కళ్యాణ్ గారు ఇలాంటి సినిమాలు మరెన్నో చేయాలని, రాబోయే రోజుల్లో ఇంకా అభిమానులను అలరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాము. పవన్ కళ్యాణ్ గారి ప్రతి అభిమానికి ఈరోజు OG అనే మూవీ ఫుల్ మిల్స్ లాంటి సినిమా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై.
అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ అశోక్. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.